ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావైలో 5వ పాశ్రాన్ని విన్నపం చేసుకొని చక్కగా అర్థాన్ని తెలుసుకున్నాము. మరి ఈరోజు 6వ పాసురానికి వచ్చామండి. 6వ పాసురంలో ఏముందో ఆ పాసురాన్ని అనుసంధానం చేసుకొని తర్వాత దాని యొక్క విషయాలను తెలియజేసుకుందాం. అయితే ఇది పుళ్ళుం చిలింబెనగాననే పాశ్రము. ఇది 6వ పాసురం నుండి కూడా గోదా గోపిక వ్రతాన్ని ప్రారంభించాలనుకుంటుంది. ఇక అందరూ సమావేశమయ్యారు కదా, వాళ్ళకున్న అనుమానాలను నివృత్తి చేసుకున్నారు కదా. మనం అందరము ఆ కృష్ణయ్యను దర్శించుకున్నంత మాత్రాననే మన పాపాలు, జన్మాంతర పాపాలన్నీ నశించిపోతాయి, దానికి ఎటువంటి సందేహం లేదు అని మన గోదా గోపిక చెప్పిన తర్వాత అందరూ సరే ఇక వ్రతాన్ని ప్రారంభించేద్దాం అనుకుంటున్నారు. ఇంతలో ఒక గోపిక ఏం చెప్పిందంటే, ఇంకా 10 మంది రాలేదు కదా, మరి వాళ్ళను కూడా పిలవాలి అంటే, సరే అందరం వెళ్తూ వెళ్తూ వాళ్ళను కూడా మేల్కొల్పి తీసుకుని వెళ్దాము అనుకున్నారనమాట. అనుకొని వెళ్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, పరమాత్ముని ఆశ్రయించేటప్పుడు మనము పోతేనే, మనం డైరెక్ట్గా పోతే మనకు పని అవుతుందని. ఇప్పుడు మనకి ఏదైనా అవసరం పడి ఒక ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి అంటే మనం వెళ్ళగలుగుతామా? సామాన్యులం వెళ్ళలేము కదా. ఎవరన్నా తెలిసిన వాళ్ళు, వాళ్ళ పిఏనో ఇంకా అసిస్టెంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొని వాళ్ళ ద్వారా మనం అక్కడికి వెళ్తే వాళ్ళు చేయబట్టి మనను ఆదరించి మనకు వాళ్ళు పని ఏదో చేసి పెడతారు కదండి. అట్లానే ఇప్పుడు ఇంట్లో కూడా తండ్రి ఏదైనా చెయ్యాలి అని అడగాలంటే భయపడే పిల్లలు తల్లితోని గారాబం చేస్తారు, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని. అంటే అప్పుడు అమ్మ చెప్తే తండ్రి వింటాడు చేస్తాడు అని నమ్మకం. అట్లా ఎవరైనా పురుషకారం అంటారు దాన్ని. ఎవరితోనైనా మనం అంటే బాగా తెలిసిన వాళ్ళు, జ్ఞానవంతులు ముందు పెట్టుకొని ఏదైనా ఒక పెళ్లి విషయమైనా కూడా మన సాంప్రదాయం ఏంటి, పెద్దలను ముందుంచుకొని అంటే అనుభవజ్ఞులైన వాళ్ళను ముందుంచుకుని మనము వెళ్తాము చేయడానికి. ఏదైనా కూడా మన ఇంట్లో ఒక కార్యం తలపెడితే ముందు పెద్దలను ఆహ్వానిస్తాం కదా. అందుకని ఇప్పుడు ఒక 10 మంది అనుభవజ్ఞులైన అంటే భగవద్ అనుభవంలో నిష్ణాతులైన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళను 10 మంది గోపికలను మేల్కొలుపుతుంది అని బాహ్యంగా గోపికలను. అయితే అంతరార్థంగా ఏమని చెప్తారంటే, మనకు ఆళ్వార్లు ఉన్నారు, 10 మంది ఆళ్వార్లు. ఆ 10 మంది ఆళ్వార్లను మనము ముందు మేల్కొల్పాలి. మన సాంప్రదాయం ఏంటి అంటే, వైష్ణవ సాంప్రదాయంలో విష్ణువాలయాలను దర్శించడానికి వెళ్ళినప్పుడు ముందుగా మనము ప్రదక్షిణాకారంలో వెళ్ళాలి గుడిలి. ప్రదక్షిణాకారంగా వెళ్ళినాక ఆచార్యులను దర్శించుకోవాలి ఫస్ట్. ప్రతి వైష్ణవాలయంలో ఆచార్యులు ఉంటారు. ఆచార్యులను దర్శించుకున్న తర్వాత ధ్వజస్తంభానికి దర్శించుకొని నమస్కరించుకోవాలి. నమస్కరించుకున్న తర్వాత అప్పుడు మనము దేవి అమ్మవార్లను దర్శించుకోవాలి. అయిన తర్వాత మనము ఆ మూల విరాట్టును, గర్భగుడిలో ఉన్న మూల పెరుమాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని దర్శించుకోవాలి. అది మన వైష్ణవ సాంప్రదాయంలో అదొక ప్రోటోకాల్ అన్నమాట. ఇప్పుడు మనుషులకే ప్రోటోకాల్ ఉంటారు, అట్లాంటప్పుడు భగవంతుడికి ఉండదా? అంటే మనం గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరితోనో కలిసి వెళ్తాం. భాగవతులు అంటాం. భక్తులు అంటే ఎవరు? భాగవతులు. భాగవతులతో కలిసి వెళ్ళాలి. అందుకని ఇప్పుడు వీళ్ళందరినీ కలుపుకుని వెళ్తూ ఉన్నారు. వెళ్ళేటప్పుడు మరి ముందు ఎవరిని ఉంచుకోవాలి అంటే భగవద్భక్తిలో మునిగి తేలిన వాళ్ళు ఆచార్యులు. కాబట్టి ఆచార్యులను స్మరించుకుంటున్నాం అన్నమాట. అంటే రోజు ఒక ఆచార్యులను మనము స్మరించుకుంటూ అనుభవం ఉన్న ఆ గోపికలను మేల్కొల్పడము. బాహ్యంగానేమో గోపికలను మేల్కొల్పడం అంటే కర్మయోగం. మరి జ్ఞానయోగం ఏంటి? ఆచార్యులను స్మరించుకోవడం, వాళ్ళు చెప్పిన విషయాలను గుర్తు చేసుకోవడం. అది మనం చేయవలసింది ఇక్కడ. అయితే ఇప్పుడు ఇక్కడ మరి ఇంకొకటి ఏమంటున్నారంటే, ఈ పాశురం ద్వారా అమ్మ ఏం చెప్తుంది అంటే, ఒక గోపిక కొత్తగా చేరిందట వీళ్ళ గ్రూప్లో. ఆ గోపికను మేల్కొల్పుతూ ఉన్నారు వీళ్ళు. అట్లా ఏమంటున్నారు, అయ్యో ఆహారం సంపాదించుకోవడానికి పక్షులు ఉదయాన్నే లేచి కలకలలాడుతూ వెళ్తూ ఉన్నాయి. మరి వాళ్లకు నాయకుడైన వాడు గరత్మంతుడు. ఆ గరత్మంతుని యొక్క స్వామి శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖాన్ని పూరిస్తూ ఉన్నారు. సేవకు సమయమైంది, రండి రండి అని పిలుస్తున్నారు గుడిలో.
ఆ ధ్వనులేమి నీకు వినబడుతులేవా పిల్ల, ఇంకా నువ్వు లేవలేదేంటి, లేచిరా అని పిలుస్తున్నారు. అయితే ఇంకా ఆమె ఏం మాట్లాడట్లేదు. అయితే ఏమంటున్నారంటే, ఓహో మేము ఎవరు లేపగా లేచాము ఇంత తొందరగా అనుకుంటున్నావా నువ్వు, మేము ఎట్లా లేచాము అంటే ఆ పూతన స్తన్య పానము చేశాడే, ఆ విషాన్ని ఆరగించిండు చూడు, అతను శకటాసురుణ్ణి సందులు విడిపోయినట్లు కాలు చాచి తన్నాడు చూడు, అతను ఉన్నాడు కదా, అతను మరి షేప్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు మరి భగవంతుడు? శత్రువులను సంవరిస్తాడు. సంవరించిన తర్వాత పాల సముద్రంలో శేషశయనం మీద యోగ నిద్రలో ఉండి జగత్ కళ్యాణం కోసం ఏమేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. మరి అటువంటి ఆ పరమాత్మ ఎక్కడుంటాడు అంటే భూతుని హృదయంలో ఉంటాడు. అంటే ఎవరైతే భక్తులో భక్తుల హృదయాల్లో ఉంటాడు. అటువంటి భక్తులు యోగులు మునులు ఉంటారు కదా, నిరంతరము వాళ్ళు హరినామ కీర్తన చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు బ్రహ్మముహూర్తంలో లేస్తారు ఎప్పుడు కూడా. అటువంటి వాళ్ళు యోగ నిద్రలో కూడా వాళ్ళు ఆ భగవద్ అనుభవాన్ని పొందుతూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళు చేసే ఆ సంకీర్తన మా హృదయాలను తట్టి లేపింది, అందుకని మేము లేచి వచ్చాము. ఓ పిల్ల నువ్వు కూడా తొందరగా లేచిరా. ఎందుకు పిల్ల అంటున్నారు? ఈమె కొత్తగా చేరిందట, అందరికన్నా జూనియర్ అన్నమాట. అందుకని అయితే తొందరగా లేచిరా, అందరం కలిసి వెళ్దాము అని పిలుస్తూ ఉన్నారు. ఆ విధంగా వచ్చేస్తూ ఉంది. అయితే దీంట్లో ఇంకొక అర్థం కూడా చెప్తారు మనకేంటిది అంటే, జీవాత్మ పరమాత్మ రెండు ఉంటాయి కదా, జీవతత్వము పరమాత్మతత్వం. అయితే మనకు పంచమహాభూతాలు ఉంటాయి, అహంకారము, బుద్ధి, అవ్యక్తము అని ప్రకృతిలో 8 విధాలు ఉంటాయి. జీవతత్వము పరమాత్మతత్వం అంటే మొత్తం 10 అవుతాయి. కాబట్టి ఈ 10 మందే మన ఆళ్వార్లు. మనలో ఉన్న వాటిని కూడా మనం మేల్కొల్పడం అంటే భక్తి మార్గంలోకి జ్ఞానాన్ని పొందడం అన్నమాట. అయితే ఎప్పుడైతే జీవుడు పరమాత్మకు పక్కకు ఉంటాడో, అంటే ఒక 9కి 1 కలిపితే 10 అవుతుంది. అంటే మనలో ఉన్న 9కి ప్రకృతితో పాటు మరి పరమాత్ముడు కలిసినప్పుడే అది విలువ ఉంటుంది దానికి. ఇప్పుడు పరమాత్ముడు లేడు మనలో అంటే మనకు విలువ ఎక్కడ ఉంటుందండి? మన శరీరము తేజము ఉండదు కదా, పనికిరాదు. అందుకని చెప్పేసి ఒకటికి పక్కన 0 ఉన్నప్పుడే దానికి విలువ అని 10 మంది ఆళ్వార్లను మేల్కొల్పుతున్నారు అని ఒక విశేషమైన అర్థం అన్నమాట ఇక్కడ 10 అనే సంఖ్యకు. అయితే మరి ఇక్కడ గరుడవాహనుడు అని చెప్పిండ్రు ఎందుకు అంటే అది శంఖము అనేది ఏంటిది? ఓంకారం. ఓంకార శబ్దాన్ని ఆలయాలలో పూర్వకాలం అయితే మనకు పల్లెటూళ్ళల్లో పొద్దున్నే గుళ్ళో గంటలు కొట్టి కోళ్ళు కొక్కరకో అనడము, పక్షులు కిలకిల రావాలు విని లేచేవాళ్ళు, అందరూ పనులు స్టార్ట్ చేసుకునేవాళ్ళు. అది ఓంకార శబ్దము గుడి నుండి వినిపించేది. అట్లా ఇక్కడ పోతన వృత్తాంతాన్ని కూడా గుర్తు చేస్తుంది గోదాదేవి. అంటే మనం నిరంతరము ఆ స్వామి యొక్క లీలలను స్మరించుకుంటూ మనసులో దర్శించుకుంటూ ఉండాలి ఈ రోజంతా కూడా. పూతన స్తన్యాన్ని విషమును తీసుకుని కూడా ఆమెకు మోక్షం ఇచ్చాడు కదా. అంటే భగవంతుణ్ణి చేత ఆమె సంవరించబడింది కాబట్టి ఆమెకు మోక్షం కలిగింది. ఇక్కడ ఆ వృత్తాంతం ఎందుకు చెప్తుంది అంటే ఆ పూతన అనేది ఏమిటి? ఒక ప్రకృతి. ఇప్పుడు మనకున్న ప్రకృతి అది. ఈ ప్రకృతి వల్ల ఏం కలుగుతుంది మనకు అంటే అహంకారము మమకారము కలుగుతాయి. అంటే నేనే చాలా గొప్పవాణ్ణి అనే అహంకారం ఉంటుంది, ఇవన్నీ నావే అనే మమకారం ఉంటుంది. మరి అవేనట స్తన్యాలు, మా పూతనకున్న స్తన్యాలు రెండు అవి. అయితే వాటిని తొలగించి వేస్తున్నాడు, అందులో ఉన్న విషాన్ని తొలగించాడు భగవంతుడు. ఎందుకు అంటే మనలాంటి వాళ్ళు పాడు కావద్దు అని. ఆ అహంకార మమకారాలను తొలగించుకుంటే మనం కూడా మోక్షం పొందడానికి అర్హులమవుతాము. మరి ఎలా అవుతాము అంటే ఈమె పూతన అనేది ప్రకృతి, ఈమె మంచి తల్లి కాదు, మనను చెడు మార్గంలో పడవేసేది. కాబట్టి మంచి తల్లి ఎవరు? యశోదాదేవి. ఆమె మంత్రము. కాబట్టి మన కృష్ణ మంత్రాన్ని జపిస్తే మనము మోక్షాన్ని పొందుతాము అని అహంకారం మమకారం కలిగి ఉంటే పూతనలాగా మనం రాక్షసుల్లాగా జీవిస్తాం అన్నమాట. అది ఇక్కడ తెలియజేస్తున్నా. అట్లానే శకటాసురుడు. శకటాసురుడు అంటే శకటం అంటే ఏంటిది? మన దేహము. దాని రెండు చక్రాలు ఉన్నాయి, అవే పాప పుణ్యాలు. అయితే మరి మనము అసురావేశంతో ప్రవర్తిస్తూ ఉంటాం, ఒకసారి కోపంగా కొడుతూ ఉంటాం, తిడుతూ ఉంటాం. ఇవన్నీ ఎవరి బుద్ధులు? అసుర బుద్ధులు. మరి అవన్నీ తొలగిపోవాలి అంటే మనకున్న ఏముండాలి? పుణ్యపాపాలను తొలగించాలంటే భగవన్నామ సంకీర్తనం చేయాలి. చేస్తే మనకు మోక్షం కలుగుతుంది. కాబట్టి మరి ఆ శ్రీకృష్ణుని పాదాలు శరణగతి చెయ్యాలి. ఆ శ్రీకృష్ణుని పాదము చేరి ఆ రెండు చక్రాలు విరిగిపోయినాయి కదా, తొలగిపోయినాయి. అలాగే ఈ శరీరం అనే బండికి ఉన్న అహంకారము మమకారము తొలగాలి, పుణ్యము పాపము తొలగాలంటే ఆ కృష్ణ పాదాలను మనము శరణు వేడాలి, ఆయనను సంకీర్తించాలి అని ఇక్కడ మనకు ఈ పాశ్రం ద్వారా తెలియజేస్తుంది గోదా గోపిక. మొదటి గోపికను మేల్కొల్పిండ్రు. మరి రేపటి నుంచి మళ్ళీ మనకు 15 పాసురం వరకు రోజు ఒక గోపికను మేల్కొల్పుతూ ఉంటారు. రోజు ఒక విషయాన్ని మనకు బోధిస్తూ ఉంటుంది. మరి ఏ రోజు ఆ రోజు చక్కగా విని వాటిని స్మరించుకుంటూ ఆ రోజంతా గడిపి మనం అందులో చెప్పిన విషయాలను ఆచరించే ప్రయత్నం చేయడం వల్ల ఆ కృష్ణ యొక్క అనుగ్రహాన్ని మనం కూడా పొందుతాము. అది చెప్తుంది గోదాదేవి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.